హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఊళ్ళో కొబ్బరి తోట శాలలో ఉంటుంది. మేము ముంజికాయలకి వెళ్ళాము ఇవాళ. ఈరోజు మేము ఇవన్నీ తిరుగుతా మామిడికాయలు కోసుకుంటా ఎంజాయ్ చేసుకుంటున్నాము ఫ్రెండ్స్.
మరి ఆ కట్టు మీద ఎట్టాక నేను
చూడండి, ఇవన్నీ కొబ్బరి తోట ఇదంతాను. అదంతా అది పక్కన ఉన్నది పెద్ద కాలువ అనమాట. అంటే పంట కాలువ అంటారు దాన్ని, పెద్ద కాలువ, కృష్ణానది కాలువ అనమాట అది. అది ఇది అంతా కొబ్బరి తోట ఫ్రెండ్స్. ఇదంతా కనపడేది అంతాను. ఇవన్నీ చెట్లు అన్నీ ఉంటాయి ఇక్కడ, దొరకని అన్ని. ఈత చెట్లు, కొబ్బరి చెట్లు, తాటి చెట్లు అన్నీ ఉంటాయి. మేమంతా కలిసి ఇప్పుడు ముంజికాయలకి వెళ్తున్నాం ఫ్రెండ్స్, తాటి చెట్ల దగ్గరికి.
Hi friends.
చూడండి ఫ్రెండ్స్, Hi చెప్తున్నాను. వీళ్ళంతా మా అక్కాయి, మా తమ్ముడు, మా తమ్ముడు భార్య, పిల్లలు, మా ఆవిడి, మా మిస్సెస్ అనమాట, మా పాప ఈమె.
తినండి మీరు, అటు వెళ్దాం. మీరు తినండి, అటు వెళ్దాం. ఇంకా కళలు లేవు ఇక్కడ, ముదిరిపోయినాయి అంటాయి.
మేమందరం కలిసి ముంజికాయలు కోసుకుంటున్నాము.
ఇదిగో కరువు
ఇప్పుడు ఇక్కడ
లాగేసాను.
ప్రాంతాల్లో లాగా
ఈ తాటి చెట్ల దగ్గర నుంచి మళ్ళీ ఏరే తాటి చెట్ల దగ్గరికి కూడా వెళ్తాము.
కాదు, మా ఏంటి మా పల్లెటూరులో మా ముంచికాయలు చెట్లు బుడ్డోడు ఎక్కినప్పుడు
చూడండి ఫ్రెండ్స్,
పిన్నింతి నిన్ను మాట్లాడు.
ఇవే తాటి చెట్లు. మా తమ్ముడు కలిగేస్తాడు. మేము అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, మళ్ళీ ఏరే తాటి చెట్ల దగ్గరికి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
ఇక్కడ అయిపోయినాయి,
హాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నాం.
ఇక్కడ కోసుకుని తినేసాము. ఇక్కడ తక్కువ గెలలు, అంటే 3 గెలలు 4 గెలలు వచ్చినాయి. ఇంకో తాటి చెట్టు దగ్గరికి వెళ్తున్నాము ఇప్పుడు.
పిల్లలు లేరే.
ఆ కనపడేవన్నీ కొబ్బరి తోట, కనపడే మొత్తం కొబ్బరి తోటలు అనమాట. అది పక్కది కృష్ణానది కాలువ, పెద్ద కాలువ అంటారు దాన్ని. కృష్ణానదిలో నుంచి సీలి పాయ మాకు వస్తుంది అనమాట. మాది సాగర్ సంగం అని మీరు ఇనే ఉంటారు. సాగర్ సంగం దగ్గర కృష్ణా జిల్లా సాగర్ సంగము హంసల దీవి అనే ఊరు మాది. మా ఊరు నుంచి 12 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఇది కృష్ణానది కాలువ, పెద్ద కాలువ అంటారు దీన్నే. ఇది కృష్ణానది కాలువ. మేము వెళ్తున్నాము నడుచుకుంటా కాలువగట్టంట.
కాలువ కూడా తీస్తున్నా.
ముంజికాయలు ఇప్పుడు ఏరే చాట ఉన్నాయి, అక్కడ నడుచుకుంటా వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి దరిదాపుల్లో ఒక పర్లంగా ఉంటుంది. ఆ కనపడేది తాటి చెట్లు. ఈ తాటి చెట్లు ఫ్రెండ్స్ ఇయే. ఇప్పుడు మా తమ్ముడు కోస్తున్నాడు చూడండి. చెట్టు పైన కనపడుతున్నాడు కండి.
జూమ్ చేసా.
ఇక్కడ మేమందరం ఉన్నాం. ఆడు చెట్టు పైన ఎక్కాడు, కోస్తున్నాడు, దిగొచ్చేస్తున్నాడు చూడండి కోసి. అదే ఫ్రెండ్స్, మా తమ్ముడు దిగొచ్చేసాడు.
సాయంత్రం పూట వచ్చేసరికి సాయంత్రం 4 గంటల నుంచి మా పల్లెటూరు ఊర్లో ఇలా సందడి సందడిగా అందరం కలిసి ఒకసారి కూర్చుని ఇలా ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్.
ఈ లేతకుండా ఉండరా ఈ లేకుండా?
మేమందరం కలిసి మామిడి చెట్ల కింద కూర్చుంటాం. ఇలా కృష్ణానది పారుతుంది చూడు ఫ్రెండ్స్. ఈ కృష్ణానది డైరెక్ట్గా మాకు విజయవాడ నుంచి కృష్ణానదిలో నుంచి ఇక్కడికి వస్తుంది సాగర్ సంగం దగ్గరికి. ఎండింగ్ ఇదే, ఇక ఆఖరిది ఇదే మీ ఫ్రెండ్స్. మాకు కృష్ణానది మాకు సముద్రంలో కలిసిద్ది సాగర్ సంగం దగ్గర. మా తమ్ముడు మళ్ళీ ఇంకో చెట్టు ఎక్కుతున్నాడు.
ఇంకా తయారవుతాయేమో కదా పండుగ.
ఒక చెట్టుని కోసాడు, ఇంకో చెట్టు ఎక్కుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఈయన కళ్ళు గీస్తాడు, కళ్ళు గీసి కళ్ళు అమ్ముతాడు. మా తమ్ముడు కళ్ళు అమ్మడం కూడా తెలుసు, కళ్ళు గీయడం. చెట్టు ఎక్కి ఇప్పుడు ఆ ఉన్న ముంజేలు కోస్తాడు అన్నమాట. మేమంతా కలిసి ఒకసాట ఉండి ఇలా ఎంజాయ్ చేస్తా రోజు గడుపుతాము. వేసవికాలం అంటే మాకు తెలియదు, మాకంతా చల్లని గాలి వాతావరణం, మాకు చెట్ల కింద కూర్చున్నామంటే వాతావరణం చల్లగా ఉంటుంది.
వెళ్ళిపోయినాయి చాలా.
మాకు ఏ ఇబ్బంది ఉండదు. వేసవికాలం అనేది మాకు అసలు ఏ మాత్రం కూడా తెలియదు, అంత సరదా గడిచిపోద్ది.
అదొకటి అయితే
ఈ మే నెల వచ్చేసేసరికి ఈ మే నెల ఈ నెల 15 రోజులు మేము సరదాగా చెట్ల కిందే ఉంటాం.
అటే
మధ్యాహ్నం నుంచి మేము సరదాగా తిరుగుతూ ఉంటాం.
గట్లో.
ఇట్లా చెట్లు కానీ, లేకపోతే మామిడికాయలు కోసుకొని, లేకపోతే ఈత పళ్ళు కోసుకొని, ఈతకాయలు కూడా తింటాం ఫ్రెండ్స్. ఈతకాయలు కానీ ఈత పువ్వు కానీ మొత్తం అన్నీ కోస్తాం. అవి కూడా వీడియో పెడతాం మీకు.
పైన
వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. వర్షాకాలం ఇప్పుడు ఏమాత్రం చినుకు పడితే ఈతకాయ తయారైపోద్ది.
అవి
ప్రస్తుతానికి ఇప్పుడు ఈత పింద మీద ఉంది.
అవి ముందు అవి పైన
ఈత పింద తయారవ్వాలంటే మాదిరిగా వర్షం పడాలి. వర్షం పడితే రెండో రోజుకి ఈత పండు పండులాగా అయిపోద్ది అనమాట. అది మా అక్కయ్య హాయ్ చెబుతుంది మీకు. చూడండి ఫ్రెండ్స్, కోస్తున్నారు మా తమ్ముడు, ఈయన మా బావగారు కోసి ఆయన, ఈయన మా అక్కయ్య గారు తినేది.
నేను తిన్నా, నువ్వు తింటే.
మేమంతా కూర్చుని సిట్టింగ్ వేసుకుని మరీ తింటున్నాము. వాళ్ళు కోసిస్తున్నారు. మాదంతా ఒక సరదా సరదా ఎంజాయ్మెంట్, వేసవికాలం సమ్మర్ ఎంజాయ్మెంట్ అంటారు దీన్ని. అది నేను మీరు కూడా ఇలా చెట్ల అమ్మట తిరుగుతూ ఉంటే మీకు ఈ ఎండలో ఈ సమ్మర్ టైం మీకు తెలియదు ఫ్రెండ్స్. చెట్ల అమ్మట ఉంటే అంత ఆనందం ఎక్కడా ఉండదు. చల్లని గాలి తగులుతూ ఉంటుంది. ఇలా మా చిన్నప్పుడు అయితే బాగా ఎంజాయ్మెంట్గా తిరిగేవాళ్ళం ఫ్రెండ్స్. ఇప్పుడు మ్యారేజ్లు అయిపోయి పిల్లలు పుట్టినాక ఒక సమ్మర్ టైంలోనే మేము తిరగలుగుతున్నాం, కానీ ఈ రోజుల్లో తిరగలేకపోతున్నాము. ఎవరు డ్యూటీలు ఆలి, ఎవరు ఉద్యోగాలు ఆలి, ఎవరు పనులు ఆలి, అందరూ ఎవరి పనులు వాళ్ళు ఉంటాము.
ఇదే మా చిన్నప్పుడైతే మేము చేసే అల్లరి రోజు మొత్తం చెట్ల మీద తిరగడం, చెట్ల అమ్మట ఉండటం, ఆ చెట్లు ఎక్కి గంతులు వేయడం, కోతి కొమ్మచ్చులు ఆడటం, ఇలా ఎప్పుడు మాకు తెలిసిన వరకే. మళ్ళీ ఉదయం 10 కాడ నుంచి సాయంత్రం 5 దాకా చెట్ల కాడే ఉండేవాళ్ళం ఎంజాయ్ చేసుకుంటా. ఆ విషయం కూడా తెలియదు, పొద్దుకుపోతుందన్న సంగతి కూడా తెలియదు, అంత ఎంజాయ్మెంట్గా ఉండేది. ఇప్పుడు చూశారుగా పరిస్థితి. సమ్మర్ వస్తేనే మాకు ఖాళీ దొరికిద్ది. ఆ సమ్మర్లో ఇలా ఒక 2 నెలల పాటు ఎంజాయ్ అంతే. ఈ 2 నెలలు ఎంజాయ్ చేస్తాం. ఈ 2 నెలల తర్వాత మళ్ళీ ఎవరి ఎవరి పనులు వాళ్ళవి. ఈ 2 నెలలు దాటిందంటే మాకు ఇక మళ్ళీ ఇక టైం కుదరదు, ఇక ఎవరి పనులు వాళ్ళు ఉంటాము. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ముంజికాయలు కోస్తున్నారు మా ఫ్రెండ్స్.
పిల్లల పోటీ.
పిల్లలు పోటా పోటీగా తింటున్నారు పిల్లలు, నాకంటే నాకని. చూడండి ఫ్రెండ్స్, పిల్లలంతా ముంజికాయలు పోటీ పెట్టుకున్నారు, ఎవరు ఎక్కువ తింటారని పోటా పోటీగా తింటున్నారు ఇద్దరును. మా మిస్సెస్ చూడండి ఎలా తింటుందో, చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ నేచర్ని తింటుందన్నమాట. మా మరలా అటు తిరిగి కూర్చుని ఉంది.
నాన్న ముంజికాయలు మేము వేటగాడు.
మా తమ్ముడేమోనో కోసి ఒకరికొకరు అందిస్తున్నాడు. మా బావగారు కూడా కోసి అందిస్తున్నాడు ఒక్కోటి ఒక్కోటి. మేమందరం కలిసి ఇప్పుడు ఎంజాయ్మెంట్లో ఉన్నాం.
ముంజికాయల మీద
ముంజికాయల మీద యుద్ధం చేస్తున్నారు ఇప్పుడు మా వాళ్ళంతా.
యుద్ధం
ఈ యుద్ధంలో ముంజికాయ గెలిచిద్దో మా వాళ్ళు గెలుతారో చూడాలి.
ముంజికాయలు చాలా.
ముంజికాయలు ఇంకాను కోస్తానే ఉన్నారు. నాకు తెలిసిన వరకు ఈ ముంజికాయలు ఇంకా ఇంకా సావు వీళ్ళకి, ఇంకా కొయ్యాల్సి వస్తుంది, కానీ టైం అయిపోయింది. ఇక రేపు కోసుకుందామని చెప్పేసి మేము ఇప్పుడు ఉన్న వరకే తినేసి కడుపు నిండా సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ ఒక మామిడికాయ కోసారు. ఆ మామిడికాయని తింటా సరదాగా ఎంజాయ్ చేసుకుంటా వస్తున్నాం అనమాట.
ముంజికాయ తిన్నాం, మామిడికాయ తిన్నాం.
ముంజికాయ తిన్నాక మామిడికాయ ఎందుకు తినాలంటే అరుగుదల బాగుంటుంది ఫ్రెండ్స్. ముంజికాయ కొంచెం గ్యాస్ లాగా ఉంటుంది, అరుగుదల తక్కువ. దాన్ని అరిగించాలంటే మామిడి పండు తింటే, మామిడి పండు అంటే ముగ్గిన మామిడి పండు కాదు ఫ్రెండ్స్, పచ్చి మామిడి పండు తింటే చాలా ఫ్రీగా అరుగుదల బాగుంటుంది, ఒంటికి కూడా చాలా బాగుంటుంది, బాడీకి
అత్త మేడ మీద అమ్మ మేడ.
మంచిది ఫ్రెండ్స్. తినండి. ఇగో మేము తినేసాం, అయిపోయింది, వెళ్ళిపోతున్నాం బయలుదేరి. మా పిల్లలందరూ అటు చేలో నడుచుకుంటూ వస్తున్నారు, మేము గట్టమ్మటి నడుచుకుంటూ వెళ్తున్నాము.
మీ గౌన్ పట్టుకురా.
అయిపోయింది.